హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? Welcome back to our channel Bhadradri Kurrodu. నేను మీ తెలుగు ట్రావెలర్ పండు రాథోడ్. అందరికీ ముందుగా Hanuman Jayanti. ఈరోజు Hanuman Jayanti కాబట్టి మేమైతే Kothagudem అయితే వెళ్తున్నాము. Kothagudem వెళ్ళి స్వామివారికి పూజకు కావాల్సిన సామాన్లు అయితే ఇవాళ అయితే మేము కొంటాము. మా ఆంజనేయ స్వామి టెంపుల్ ఆల్రెడీ మీరు లాస్ట్ వీడియోలో చూశారు కదా. ఈరోజు ఆడైతే మేము చిన్న Hanuman Jayanti ప్రోగ్రామ్ అయితే కండక్ట్ అయితే చేస్తున్నాము. ప్రస్తుతానికైతే Kothagudem వెళ్తున్నాను. నేను Kothagudem హైవే మీద అయితే ఉన్నా, కనిపిస్తుంది బ్యాక్ రోడ్ హైవే ఇది. ఇంకొక 4 కిలోమీటర్స్ వెళ్తే మనకి Kothagudem వచ్చేసేది. తెలిసిన Flex Printing అన్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి మేమైతే ఫ్లెక్స్ అయితే కొట్టిస్తున్నాము. ప్లస్ పూలదండ, ఫ్రూట్స్, స్వామివారికి వాళ్ళు ఏమేమి ప్రసాదం పెడతామో అవన్నీ తీసుకొస్తాము. నియర్ బై Kothagudem, మాకు దగ్గరలో Kothagudem ఉంది కాబట్టి Kothagudem వెళ్తాం. ఏ పనికైనా సరే వెళ్దాం. ఆడికి వెళ్ళి Flex Printing చేపిద్దాం ఫస్ట్, తర్వాత మిగతా మిగతా పనులు అయితే స్టార్ట్ చేద్దాం. Kothagudem వచ్చేసాము. మన పోస్ట్ ఆఫీస్ దగ్గర గాయత్రి Flex Printing అని చెప్పి తెలిసిన అన్నే లోపలికి వెళ్తున్నాం. ఇప్పుడు అసలు రేట్ ఎంత ఉంది అని మొత్తం కనుక్కోవాలి. ఇప్పుడైతే ఫొటోస్ అయితే సెలెక్ట్ చేస్తున్నాం, ఆంజనేయ స్వామి ఫొటోస్. దీంట్లో ఏదో ఒక ఫోటో సెలెక్ట్ చేయాలి. ఫోటోలు అయితే సెలెక్ట్ చేస్తున్నారు అన్న వాళ్ళు ప్లస్ మా బ్రదర్స్. ఇదే మొత్తం Gayatri flex printing. Near by మనకి ఎక్కడంటే పోస్ట్ ఆఫీస్ కరెక్ట్గా మనకి ప్రకాశం స్టేడియం గేట్ ఎదురుగానే ఉంటుంది. ఎవరికైనా ఫ్లెక్సీలు కావాలంటే ఇక్కడికైతే రావచ్చు అన్న వాళ్ళ దగ్గర. చాలా రీజనబుల్ ప్రైస్లో వీళ్ళైతే ఫ్లెక్సీలు ప్రింట్ చేసిస్తారు. మనం చెప్పిన 1 అవర్ 2 అవర్స్లో అయితే ప్రింట్ చేసిస్తారు. కనిపిస్తుంది కదన్న, ఇదే ఫోటోలు అయితే సెలెక్ట్ చేస్తున్నారు మా వాళ్ళు. ఇంకా సెలెక్షన్ అనేది కొంచెం టైం పడుతుంది. మంచి ఫోటో చేయాలి, Hanuman Jayanti కాబట్టి కొంచెం నిలువు ఉన్న ఫోటోలు అయితే సెలెక్ట్ చేస్తున్నాం మేము. ఫైనల్గా ఒక ఫోటో అయితే సెలెక్ట్ చేసినాం. ప్రజెంట్ అయితే కింద అయితే పేర్లు రాయిస్తున్నాం, Hanuman బస్తీ యూత్, పైన వచ్చేసి మనకి Hanuman Jayanti శుభాకాంక్షలు అని చెప్పి పైన వస్తుంది. ప్రజెంట్లీ అన్న ఏంటంటే వర్క్ చేస్తాడు కింద పేరు రాయడము. ఫైనల్గా మనకి ఫ్లెక్స్కి కావాల్సిన ఫోటో అయితే రెడీ అయిపోయింది. చూస్తున్నారు కదా, ఇలా అడ్డం వచ్చేసేమో 4 అడుగులు, నిలువు వచ్చేసేమో 10 అడుగులు. చాలా పెద్ద Flex Printing, మంచిగా ఉంది ఫోటో. అన్న కూడా మంచిగా ఎడిట్ చేసిండు. పైన Hanuman Jayanti శుభాకాంక్షలు, కింద వచ్చేసేమో Hanuman బస్తీ యూత్. చాలా బాగుందన్న, మంచిగా ఎడిట్ చేసినావు. ఇప్పుడు దీన్ని అయితే ప్రింటింగ్ పంపించాలి. Flex Printing ఒక హాఫ్ అన్ అవర్ టైం పడుతుంది అంట. అందుకని మేము చాయ్ తాగడానికి అని చెప్పి మనకి బస్ స్టాండ్ దగ్గర టీ టైప్స్ ఉంది కదా, ఆడికైతే వెళ్తున్నాను. చాలా రోజులైంది అలా రోడ్ల మీద నేను తిరిగి మన Kothagudem లో. అందుకనే ఆడ టైం ఎట్లయినా మనకి హాఫ్ అన్ అవర్ టైం ఉంది. బాగా హెడ్డేక్ వస్తుంది. ఫ్రెండ్స్ మేమందరం పోయి ఒక సిప్ అంటే సిప్ అంటే మందు సిప్ కాదు, ఓన్లీ చాయ్ తాగడానికి వెళ్తున్నాము. టైం ఎగ్జాక్ట్గా ఎంత అవుతుందంటే టైం వచ్చేసి కరెక్ట్గా 4:29 అవుతుంది. అన్న హాఫ్ అన్ అవర్ తర్వాత రండి తమ్ముడు అన్నాడు. అంతలోకి గ్యాప్లో వెళ్ళొస్తాము. అది అయిన తర్వాత మళ్ళీ మిగతా సామాన్లు కొనేటివి ఉన్నాయి మనకి Kothagudem లోకల్లోనే. ఇక్కడ మనకి జేవి మాల్ దగ్గర ఒక పూజ స్టోర్ ఉంది, ఆడ కొన్ని కొన్ని సామాన్లు కొనేటివి ఉన్నాయి. ప్లస్ మనకి వసుంధర సుమంగళి బ్యాక్ సైడ్ చిన్న బజార్ ఉంటుంది, అక్కడ కూడా కొన్ని సామాన్లు కొనేటివి ఉన్నాయి. ఈ వర్క్ కంప్లీట్ అయిన తర్వాత అటు వెళ్దాం మనము. మన దమ్టీ అయితే వచ్చేసింది. రోజు తాగి తాగి అలవాటు అయిపోయింది మనకి. ఛాయ్ ఎప్పుడు అలవాటు అయ్యిందంటే హైదరాబాద్లో ఉన్నప్పుడు రోజుకు 4-5 ఛాయ్లు తాగి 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 ఇప్పుడు ఛాయ్ లేకపోతే ఉండలేకపోతున్నా. మనకి ఇది మన స్టేడియం సారీ మనకి ఇది మన బస్ స్టాండ్ ముందు ఉన్న టీ ముచ్చట్లు అని చెప్పి ఒక చిన్న టీ స్టాల్ ఉంది, ఆడికైతే వచ్చాము ఫ్రెండ్స్తో పాటు. ఈ చాయ్ తాగేసి ఒక 10 నిమిషాలు ఈడ కూర్చొని ఏసీలో, ఈ చాయ్ తాగడానికి రాలే ఫస్ట్, మేము ఏసీలో కూర్చోడానికనే వచ్చినాం. ఈడ ఒక 10 నిమిషాలు కూర్చొని తర్వాత Flex Printing కాడికి అయితే వెళ్తాము. ఈడ గ్లాసులు అయితే కొన్ని మిస్ మ్యాచ్ అయినాయి. మా ఊరు తాగిండు, వాడి గ్లాస్ వాడు ఎత్తేసిండు. ఈ రెండు గ్లాసులో మా గ్లాస్ అర్థం కాదు. రే రే రే. ఓకే ఫ్రెండ్స్,
చాయ్ శుభాకాంక్షలు.
అందరికీ Hanuman Jayanti శుభాకాంక్షలు. హ్యాపీ ఈవినింగ్ చాయ్ బ్రేక్, ఇది చాయ్ టైం. వెనక పక్క అయితే గ్లాసు పగిలిపోయింది, ఐస్ క్రీమ్ గ్లాసు. ఇప్పుడు మేము చాయ్ తాగినాం కదా టీ ముచ్చట్లో, ఆడ చిన్న ఇన్సిడెంట్ జరిగింది. మా వెనక సైడు చూపించాను కదా మీకు, మా వెనక సైడ్ ఒక పోరగాడు కూర్చుండు. ఐస్ క్రీమ్ తిన్న కాడ నుంచి తిరుగుడు తిరుగుడు అటు ఇటు అరసుడు అవుతుంది. లాస్ట్ గడ్డగడ్డ ఒక కప్పు అయితే కప్పు అంతా పగిలిపోయింది. ఆ ఓనర్ అంకుల్ ఏమో ఇట్టే చూసిండు. అదే మేము పగలగొట్టినాం అనుకో, ఆ కప్పు డబ్బులు ప్లస్ ఆడంతా క్లీన్ చేయమని చెప్పేటోడు. కానీ వాళ్ళు ఉండేసరికి పోరగాడు ప్లస్ వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీ ఉండేసరికి వాళ్ళనైతే ఏమనలే. అసలు మేమైతే నవ్వి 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 మా చీక్స్ అన్ని నొస్తున్నాయి. అంత కామెడీ జరిగింది వెనక. కానీ నేను పెద్దగా షూట్ చేయలేదు దాని గురించి, ఒక చిన్న క్లిప్ తీసి పెట్టాను.
అదే మేమైతే కాఫీ డబ్బులు కట్టరా, కప్పు డబ్బులు కట్టరా అనేటాడు.
కానీ బాబు వెనక తిరిగి నవ్వి నవ్వి మా చీక్స్ అన్ని నొస్తున్నాయి. ఓకే, అనుజి చాయ్ తాగేసి మళ్ళీ మేము Flex Printing దగ్గరికి అయితే వెళ్తున్నాం ఇప్పుడు. ఆడ ఆల్మోస్ట్ ప్రింట్ అయ్యే ఉంటుంది మన ఫ్లెక్సీ, వెళ్ళి చూడాలి. ఇప్పుడే ప్రింటింగ్ మిషన్ దగ్గరికి అయితే వచ్చాను. కనిపిస్తాను కదా మన ఆంజనేయ స్వామి ఫ్లెక్సీ ప్రింట్ అయితే అవుతుంది. చాలా పెద్ద మిషన్ ఇది, చెప్పిన కదా. అడ్డం వచ్చేసి 4 అడుగులు, నిలువ వచ్చేసి 10 అడుగులు. చాలా పెద్ద ఫ్లెక్సీ, చాలా మంచిగా ఇది ప్రింట్ అవుతుంది. ఒక 50% వరకు అయితే కంప్లీట్ అయ్యింది. అవుట్పుట్ వచ్చిన తర్వాత నేను మొత్తం చూపిస్తా. ఇందాక ఏంటంటే నేను ఎడిటింగ్ చేసేటప్పుడు సిస్టంలో చూపించాను. సిస్టంలో ఏంటంటే ఎడిటింగ్లో కొంచెం మంచిగా ఉంటుంది, కానీ మనకు కావాల్సింది క్లారిటీగా మనకి ఫ్లెక్సీలో రావాలి. ఇదంతా ప్రింట్ అయిన తర్వాత మళ్ళీ నేను మీకు చూపిస్తాను. ప్రస్తుతం మన ఫ్లెక్సీ ప్రింట్ అవుతుంది కదా, ఈ మిషన్ వచ్చేసి మేడ్ ఇన్ చైనా, చైనా నుంచి అయితే తెప్పించడం జరిగింది. ఆల్మోస్ట్ ఈ మిషన్ ఫీట్ కనిపిస్తుంది కదా మనకి, ఫ్లెక్సీ ఎంత అడుగు ఉందో 10 అడుగులు నిలువుగా, ఇది కూడా 10 అడుగులే ఉంటుంది. ప్లస్ ఇంకొక అవుట్ సైడ్ ఒక 1 ఫీట్ 1.5 ఫీటు, యువతల పక్క 1 ఫీట్ 1.5 ఫీట్, అంటే మిషన్ కంట్రోలింగ్ కోసం ఓవరాల్గా ఒక 13 ఫీట్స్ అయితే ఉంటుంది. మనకి ఒక్కొక్కసారి మనం చూసినప్పుడు పెద్ద పెద్ద ఫ్లెక్సీలు ఉంటాయి కదా, ఆ ఫ్లెక్సీలు వచ్చేసి అన్ని జాయింటింగ్ ఉంటాయి. ఎందుకంటే నిలువ వచ్చేసి ఏ ఫ్లెక్సీకైనా సరే 10 ఫీట్స్ ఇంకా పెంచుకుంటే 10 ఫీట్స్ నుంచి మళ్ళీ వేరే ప్రింటింగ్ చేసుకొని మళ్ళీ జాయింట్ చేస్తారంట అన్న వాళ్ళు. కానీ ఎక్కడ చూసినా 10 అడుగుల మిషనే ఉంటుందంట. ఇది వచ్చేసి మేడ్ ఇన్ చైనా. దీని కాస్ట్ వచ్చేసి, మిషన్ కాస్ట్ వచ్చేసి 15 లక్షలు. అక్కడ నుంచి అన్న ఎక్స్పోర్ట్ ఛార్జెస్ అన్నీ కలిపా అదే అదే అది వేరే కదా. మిషన్ కాస్ట్ వచ్చేసి 15 లక్షలు ప్లస్ మనకి ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్, మళ్ళీ వేరే కంట్రీ నుంచి మనకి ఎక్స్పోర్ట్ అవుతుంది కదా, అవన్నీ మిగతా పేమెంట్ అంతా మనం సపరేట్గా చూసుకోవాలి. ఓన్లీ మిషన్ కాస్ట్ వచ్చేసి 15 లక్షలు. ఈ బాక్స్లో అన్ని కలర్స్ ఉంటాయి, మల్టీ కలర్స్ ఉంటాయి కదన్న, దాంట్లో 4 కలర్స్ తిరుగుతుంది కదా అటు ఇటు, దాంట్లో 4 కలర్స్ ఉంటాయి. ఆ 4 కలర్స్ మనకి Flex Printing అనేది అవుతుంది. మన ఫ్లెక్సీ అయితే అయిపోయింది, కటింగ్ కూడా పెద్ద ఫ్లెక్సీ కనిపిస్తుంది కదా. ఎంతసేపు అన్న ఫ్యాన్ కింద పెట్టాలి? ఒక 10 నిమిషాలా? ఒక 10 నిమిషాలు అయితే ఫ్యాన్ కింద ఆరబెట్టాలి. చూపిస్తాను ఇక్కడ నుంచి. అమ్మ ఇటన్నీ ఫ్లెక్సీలో ఉన్నాయి, చూసుకున్నాడు వాళ్ళు, కాలు పెట్టకూడదు పైన. చూడండి ఫ్రెండ్స్ ఎంత మంచిగా ఉందో, Hanuman బస్తీ యూత్. అసలు ఫోటో మాత్రం సూపర్ వచ్చింది. కరెక్ట్ ఇలా ఒక దండ వేసేస్తే సూపర్ ఉంటుంది. ఒక దండ కూడా వెళ్ళి తీసుకోవాలి ఇప్పుడు, పూజ సామాన్లు కూడా తీసుకునేటివి ఉన్నాయి కదా. చాలా మంచిగా అయితే ఉంది ప్రింట్. ఫైనల్లీ అయితే గాయత్రి Flex Printing దగ్గర మన ప్రింట్ అయితే అయిపోయింది. అన్న వాళ్ళది షాపు కరెక్ట్ మనకి ప్రకాశం స్టేడియం ముందు ఫ్రంట్ గేట్ ఉంటుంది కదా, దాని ముందే గాయత్రి Flex Printing ఉంటుంది. అన్న ఎవరైనా మా వాళ్ళు వస్తే కొంచెం డిస్కౌంట్ ఇవ్వండి అన్న, ఎందుకంటే ఈ మంత్ 19, 20, 21 తారీఖు మా ఊర్లో జాతర ఉంది, చాలా మంది వస్తారు. కొంచెం డిస్కౌంట్ ఇవ్వండి, మేము కూడా చెప్తాము మా వాళ్ళకి డిస్కౌంట్ అయితే ఇవ్వండి. ఓకే thanks అన్న. ఓకే టైంకి అయితే అందించిండు అన్న, కరెక్ట్ 1 అవర్లో కొడతా అని చెప్పి 1 అవర్లో ఇచ్చేసిండు. ఓకే thanks అన్న. ఓకే అన్న, ఓకే అన్న.
అదే ఓకే
ఓకే మనమైతే ఇక్కడ నుంచి వెళ్దాము. మిగతా సరుకులు కొనేటివి ఉన్నాయి కదా, పూజకు కావాల్సిన సామాన్లు అవి కొందాము. అన్న వాళ్ళైతే లోపల బిజీ బిజీ ఉన్నారు, వాళ్ళనైతే మనం డిస్టర్బ్ చేయకూడదు, వాళ్ళ పనులు వాళ్ళు ఉన్నారు. మన వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఓకే వెళ్దామా మనం
ఓకేనా, వెళ్ళిపోదాం పదండి.
నెక్స్ట్ ప్లేస్కి అయితే వెళ్దాం. మనకి పూజ స్టోర్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. చెప్పిన కదా లాస్ట్ టైం కూడా మా ఇంట్లో పూజ జరిగినప్పుడు ఆడే కొన్నాము అన్ని. ఆడికి వెళ్తున్నాము. మనకి ఎక్కడంటే మన కరెక్ట్గా అడ్రస్ మనకి South India shopping mall opposite Axis bank పక్కకి. ఆడ అన్ని వస్తువులు దొరుకుతాయి, పూజకు సంబంధించిన వస్తువులు. ఎండ మాత్రం దంచి కొడుతుంది ముఖానికి. టైం కరెక్ట్గా 5:30 అవ్వడానికి వచ్చింది. ఎండ మాత్రం బీభత్సంగా దంచుతుంది. కనిపిస్తుంది కదా ఆల్రెడీ మా ముఖానికి వన్ సైడ్ ఎండ ఎలా కొడుతుందో, చెవులు మాత్రం గీ అంటున్నాయి. విద్యానగర్ కాలనీ గ్రామ పంచాయతీ ఉంది కదా, దాని ముందు శ్రీ లక్ష్మీ గణపతి పూజా స్టోర్ అని చెప్పి ఒకటి ఉంది. ఆడైతే పెద్ద ఫ్లాగ్ ఒకటి తీసుకున్నాము, ప్లస్ ఇది ఒక టవల్ తీసుకున్నాము. చాలా రీజనబుల్ ప్రైస్లో అయితే ఆంటీ గారు అయితే ఇచ్చారు. ఇక్కడ ప్రతి ఒక్క పూజకి సంబంధించిన వస్తువులు అన్నీ దొరుకుతాయి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, అన్ని పూజకి సంబంధించిన ప్రతి ఒక్క వస్తువులు దొరుకుతాయి ఇక్కడ, అన్నీ దొరుకుతాయి. చాలా రీజనబుల్ ప్రైస్లో మనకి ఇవ్వడం అయితే జరుగుతుంది. ఆంటీ వాళ్ళదే శ్రీ లక్ష్మీ గణపతి పూజా స్టోర్. అన్ని A to Z towels, అంటే పూజకి ఏమేం కావాలో ప్రతి ఒక్కటి ఇక్కడ దొరుకుతాయి. నవధాన్యాలతో సహా కనిపిస్తున్నాయి కదా, మిక్స్డ్ నవధాన్యాలు ఇవి. పెళ్ళికి సంబంధించిన వస్తువులు కూడా దొరుకుతాయి మనకి. ఇంటి ముందు కడతారు కదా ఈ బొమ్మలు ఇవి, ప్లస్ కార్లకి బండ్లకి కడతారు కదా దిష్టి తగలకుండా, ఇవి కూడా మనకైతే దొరుకుతున్నాయి. టవల్స్, కలర్ కలర్ టవల్స్, లుంగీలు, జాకెట్ ముక్కలు అమ్మవారికి సమర్పించేది, ప్లస్ ఇత్తడి బిందెలు, పెళ్ళికి కావాల్సినవి ఉంటాయి కదా ఊదేటి, అవన్నీ ఉన్నాయి ఈడ. రండి, అక్కడ అమ్మవారి విగ్రహాలు మనకి బతుకమ్మ టైంలో అమ్మవారి విగ్రహాలు ప్లస్ నవరాత్రి టైంలో యూజ్ చేస్తారు కదా విగ్రహాలు, చిన్న చిన్నవి ఇంట్లో పూజ చేసుకోవడానికి భలేగా ఉన్నాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే కరెక్ట్గా విద్యానగర్ కాలనీ గ్రామ పంచాయతీ పక్కకే, నేను కరెక్ట్గా అడ్రస్ మీకు చూపిస్తాను, బయట నుంచి చూపిస్తే మీకు ఒక ఐడియా వస్తుంది. ఒకసారి చూపిస్తా, బ్లర్ అయింది. ఇగో ఇది కనిపిస్తుందా? ఇదే గ్రామ పంచాయతీ విద్యానగర్ కాలనీ. దీని ముందే ఇదే వచ్చేసి పూజా స్టోరు. మనమైతే టవల్ ప్లస్ పెద్ద ఫ్లాగ్, ఇది ఆంజనేయ స్వామి ఫ్లాగ్. రీజనబుల్ ప్రైజ్లో అయితే ఆంటీ గారు ఇచ్చారు. ఇది కరెక్ట్గా కనిపించింది ఆంజనేయ స్వామి ఫ్లాగ్. ఆంటీ మాటల్లో ఒకసారి మన షాప్ గురించి వినండి, చెప్పండి అండి మీ మాటల్లో.
రీజనబుల్ ప్రైస్లోనే ఉంటాయండి, రండి చూసి ఇస్తాను.
విన్నారు కదా, అన్ని పూజకు సంబంధించిన అన్ని వస్తువులు మన దగ్గర వీళ్ళ షాప్లో అయితే దొరుకుతాయి, రీజనబుల్ ప్రైస్లోనే ఉంటాయి.
అన్ని పూజా ద్రవ్యాలు ఉంటాయండి.
రండి తప్పకుండా. మన Kothagudem లో వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది, Flex Printing అయిపోయింది, ఫ్లాగ్ కొన్నాము, చిన్న టవల్ కొన్నాము. ఆ పూల దండ వచ్చేసి మా సుజాత్ నగర్ లో తెలిసిన మామ, అక్కడ ఒక పూల షాప్ ఉంది, చిన్న షాపు, అతని దగ్గర అంటే మామ చెప్పిందంట ఆ ఫ్లవర్ కూడా తీసుకోవాలి దండ. ఇంకా మనకి పూజకు కావాల్సిన కొన్ని కొన్ని ఉంటాయి కదా, అగరబత్తి, ఆ కొబ్బరికాయలు, అవన్నీ మన సుజాత్ నగర్ లో దొరుకుతాయి కాబట్టి ఇక్కడ కొనుక్కుందాము. మనం Kothagudem ఎందుకు వెళ్ళామంటే ఫస్ట్ మనకి మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే ఇవాళ Hanuman జయంతికి ఫ్లెక్సీ కొట్టిద్దాం అన్నాం కదా, దానికోసమే మేము ఇవాళ Kothagudem అయితే వెళ్ళాము. Kothagudem వెళ్ళి ఫ్లెక్సీ తీసుకొని పెద్ద ఫ్లాగ్ అయితే తీసుకున్నాము. ఈ వీడియో ఇలాగే కంటిన్యూగా చూస్తే చాలా మంచిగా అయితే ఉంటది. ఈవినింగ్ పూజ ఎలా జరిగిద్ది, తర్వాత చిన్న ర్యాలీ ఉంటదని అనుకుంటున్నాం మా ఫ్రెండ్స్, అది కూడా వీలుంటే ర్యాలీ కూడా చేస్తాము మామూలుగా మన ఊర్లో. ఇలాగే కంటిన్యూగా చూస్తూ ఉండండి. బండిలో అయితే పెట్రోల్ అయితే అయిపోయింది. లాస్ట్ పెట్రోల్ బంక్ దగ్గరకు వచ్చేసరికి బండి మొత్తుకుంటా ఉంది. ఇప్పుడు పెట్రోల్ కొట్టేయాలి బండికి కూడా. కరెక్ట్ పెట్రోల్ స్టేషన్ దగ్గరికి రాగానే బండి అయితే మొత్తుకుంటుంది. మన ఫ్లెక్సీకి ఇదే మాలధారణ ఇప్పుడే అన్న అయితే రెడీ చేసిండు. ఇంకా కింద వచ్చేసి 2 ఫ్లవర్స్ అయితే పెట్టాలి. ఆల్మోస్ట్ ఒక 90% అయితే కంప్లీట్ అయింది దండ. ఇంకో 10% అని చెప్పింది కదా అన్న అయితే గుచ్చుతాండు. ఈ పైపులు ఉంటాయి కదా, ఈ పైపులలో ఒక 4 పూలు పెట్టేసి ఆ కింద ఏలాడదీస్తే అయిపోయినట్టే మన దండ. ఇదిగో చూశారు కదా, ఇగో అయిపోయింది, 2 నిమిషాల్లోనే అయిపోయింది. అయిపోయింది ఇంతేనా అన్న? ఒకటైతే అయిపోయింది, ఇంకోటి ఉంది. ఎన్ని పెడతారు? 3? ఇలాంటి 3 పెట్టాలంట. అలాగే కొన్ని బంతిపూలు ఇవ్వండి అన్న పూజకి. ఇగో మావోడైతే వస్తాడు కదా, దొంగతనం చేసుకొస్తాడు పూల కవరు. ఇగో దొంగడు పూల కవర్ తీసుకొస్తాడు, మల్లెపూలు. ఫైనల్లీ మాత్రం అన్నీ కొనేసాము. సుజాత్ నగర్లో కూడా పూలదండ, విడి పూలు, పూజకు కావాల్సిన కొబ్బరికాయలు, పసుపు, కుంకుమ, అగరబత్తి అన్నీ దీంట్లో ఉన్నాయి. ఇది మన ఫ్లెక్సీ. ఆల్మోస్ట్ అన్నీ కొనేసాము. ఆల్మోస్ట్ అంతా అయిపోయినట్టే నాకైతే అనిపిస్తుంది. ఇంకోటి ఏంటంటే ఒకటి బెల్లం మర్చిపోయినాం. బెల్లం అయితే వెళ్ళే దారిలో ఇంకో షాప్ ఉంది, ఆడైతే కొంటాం. ఇందాక ఈ పూజ సామాన్లు కొన్నాం కదా, ఈ కొబ్బరికాయలు ఆడైతే లేవంట. వాళ్ళు లేవని చెప్పేసరికి ఇంకా వేరే షాప్కి అయితే వెళ్తున్నాము. మన ఫ్లెక్సీ మాత్రం సూపర్ వచ్చింది. డైరెక్ట్ ఫ్లెక్సీ మొత్తం సెటప్ చేసిన తర్వాత మళ్ళీ నేనైతే చూపిస్తాను. పూలదండ కూడా పెద్దగానే ఉంది, 3 కవర్లు ఉన్నాయి.
ఇలాగే కంటిన్యూగా చూస్తూ ఉండండి మీరు, తప్పకుండా చాలా మంచిగా అయితే వస్తుంది ఈ వీడియో. ఇంకోటి ఏంటంటే ఆంజనేయ స్వామికి తమలపాకుతో దండనైతే వేయడం జరుగుతుంది. ఈ దండ ఉంది కదా, ఈ దండతో పాటు తమలపాకు దండ కూడా వేస్తాము. అదేంటంటే మా ఊర్లోనే ఉంది తమలపాకు చెట్టు, ఆడైతే వెళ్ళి తెంపాలి, ఆకులు తెంపి ఒక దండ అయితే తయారు చేయాలి. ఆ దండ ప్లస్ ఈ బంతిపూల పెద్ద దండ అయితే స్వామివారికి అయితే వేసేస్తాము. ఆల్మోస్ట్ మొత్తం అయితే కొనేసామని నాకైతే అనిపిస్తుంది. 3 కవర్లు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఓకే, ఇంటికైతే వెళ్ళిపోదాం. కరెక్ట్గా 6 అవుతుంది టైము. మేమైతే ఇంటికా నుంచి 3:30కి అయితే స్టార్ట్ అయ్యాము. హాఫ్ అన్ అవర్లో Kothagudem రీచ్ అయ్యాము. 3:30కి మొత్తం డిజైన్ చేయించాము మన ఫ్లెక్సీది. ఆడ మళ్ళీ అక్కడ నుంచి టీ టైప్స్ కాడికి వెళ్ళి టీ చాయ్ తాగేసి 4:10కి వచ్చాము. మన ఫ్లెక్సీ కూడా వాళ్ళు ప్రింట్ చేశారు. నేను ప్రింట్ చేసింది కూడా మీకైతే చూపించాను. ఆ మిషనరీ కాస్ట్ అంతా మీకు చూపించాను. అక్కడ నుంచి మళ్ళీ ఈ సామాన్లు కొనుక్కొని వచ్చేదారిలో చాలా టైం పట్టింది. ఇప్పుడు టైం ఎగ్జాక్ట్గా 6 అవుతుంది. తొందరగా ఇంటికి వెళ్ళి స్నానం చేసుకుని తమలపాకుల దండ తయారు చేయాలి. ప్లస్ కేసరి కూడా మనం అయితే ఇంటికాడ అయితే ప్రిపేర్ అయితే చేయాలి. అమ్మ వాళ్ళు కూడా ఇంటికాడ లేరు, మేమే వెళ్ళి ప్రిపేర్ చేయాలి కేసరి. హే దోస్తులు, నేనైతే రెడీ అయ్యాను. టైం వచ్చేసి 7:38 అవుతుంది. ఆడికి వెళ్ళి మొత్తం సెటప్ చేయాలి. ఆ ఫ్లెక్స్ ఎక్కడ కట్టాలి ఏందని చెప్పి చూడాలి. ప్రసాదం రెడీ చేయాలి, పూలమాల అయితే తయారు చేయాలి. ప్రస్తుతం అయితే నేనైతే రెడీ అయ్యా, తలస్నానం చేసిన. ఓకే, ఇక్కడ నుంచి మనం టెంపుల్ దగ్గరికి అయితే వెళ్దాం. చాలా లేట్ అయిపోయింది. మా వాళ్ళందరూ నా కోసం అయితే వెయిటింగ్. వెనక నుంచి ఎవరు మా మామయ్య అయితే వస్తాడు. మనమైతే ఇప్పుడు టెంపుల్ దగ్గరికి వెళ్ళి సెటప్ అన్నీ చేద్దాము. నన్నైతే మా ఫ్రెండ్స్ అయితే ఇప్పుడు తగులుకుంటారు, ఎందుకంటే అందరు నేనే తొందరగా రమ్మని చెప్పిన వాళ్ళందరూ వచ్చేసి ఆడ వెయిట్ చేస్తున్నారు టెంపుల్ దగ్గర. నేనైతే లైట్గా వెళ్తున్నా, వాళ్ళందరూ ఇప్పుడు నన్ను తిడతారు. అందరు టెంపుల్ దగ్గర ఉన్నారంట. నేను టెంపుల్ దగ్గరకు వచ్చేసా. మనకి రైట్ సైడ్ ఉంది కదా ఆంజనేయ స్వామి టెంపుల్. మొన్న ఈడే శ్రీరామనవమి పండుగ జరిగింది ఆంజనేయ స్వామి టెంపుల్లో. ఓకే, ఇప్పుడు మనం ఈడ ఎక్కడ కట్టాలి ఏందని చెప్పి కొంచెం డౌట్ ఉంది ఫ్లెక్సీ. నేనైతే ఈ రెండు చెట్ల మధ్యలో కడదాం అనుకుంటున్నా ఫ్లెక్సీ. అటు ఇటు చెట్లు ఉన్నాయి కదా, ఈ 10 ఫీట్ల ఫ్లెక్సీ ఇక్కడికైతే వచ్చేస్తుంది. కనిపిస్తుంది కదా, ఈడొక చెట్టు ఈడొక చెట్టు ఉంది. ఈ రెండింటి మధ్యలో కడదాం అనుకుంటున్నా. రెండు చెట్ల మధ్యలో అయితే మన ఆంజనేయ స్వామి విగ్రహం చూడండి, ఫ్లెక్సీ చాలా మంచిగా అయితే ఉంది కదా. ఫైనల్గా అయితే ఇలా అయితే కట్టేసాము మన గుడి ముందు. చాలా మంచిగా అయితే ఉంది. కింద నుంచి ఒక 5 ఫీట్స్ పైకి, ఎందుకంటే ఎవరు చిన్నపిల్లలు కూడా చింపకుండా అని చెప్పి డైరెక్ట్ పైకే కట్టేసాము. మాల అంటే ఫ్లవర్ దండ కూడా ముందే పెట్టేసాము, ఎందుకంటే పైకి ఉంది కదా, దగ్గర దగ్గర 20 అడుగుల పైకి అయితే కట్టాము. ఇంకో 10-20 నిమిషాల్లో పూజ అయితే స్టార్ట్ అవుతుంది. స్వామివారికి ప్రసాదం కూడా రెడీ అయ్యింది, కేసరి. ఓకే, ప్రసాదం కూడా ఆల్మోస్ట్ కంప్లీట్ అయ్యింది. ఇప్పుడు అయితే దీన్ని తీసుకెళ్ళాలి ఆంజనేయ స్వామి టెంపుల్ దగ్గరికి. పూజ అయితే స్టార్ట్ అయ్యింది మన ఆంజనేయ స్వామి టెంపుల్లో. కనిపిస్తుంది కదా ప్రసాదము, తమలపాకులు, కొబ్బరికాయలు అన్నీ అయితే ఇచ్చేసాం టెంపుల్ లోపల.
టెంపుల్లో పూజ కంప్లీట్ అయిన తర్వాత బయట వెళ్ళి బయట కూడా మనం బ్యానర్ కట్టాం కదా, ఆడ కూడా కొబ్బరికాయ కొట్టి అక్కడ ప్రసాదం పెట్టిన తర్వాత మిగతా మిగతా కార్యక్రమాలు అయితే ఉంటాయి. ప్రస్తుతం అయితే ఈ విగ్రహం కనిపిస్తుంది కదా, ఈ విగ్రహం వచ్చేసి గత 2-3 ఇయర్స్ బ్యాక్ అయితే మేము పునఃప్రతిష్ఠ అయితే చేసాము. ఇదే ప్లేస్లో పాత విగ్రహం ఉండే, ఇది మళ్ళీ పునఃప్రతిష్ఠ చేసి కొత్త విగ్రహం అయితే తేయడం జరిగింది. ఈరోజు స్వామివారికి ప్రసాదము కేసరి. లోపల తాతయ్య పూజ చేస్తాను, కంటిన్యూ అవుతుంది ఒక 10 నిమిషాల నుంచి, ఇంకో 10 నిమిషాలు పడుతుంది. ఇది అయిన తర్వాత బయటకు వెళ్దాము. మన ఊరి ఆంజనేయ స్వామి టెంపుల్లో పూజ అయితే కంప్లీట్ చేసాము. అక్కడ నుంచి మేము ఫ్లెక్సీ తెచ్చినాం కదా, ఇక్కడైతే పూజ స్టార్ట్ చేస్తున్నాము. మా ఫ్రెండ్స్ అందరంతా అలంకరణ అయితే చేస్తున్నారు, తాతయ్య కూడా ఉన్నాడు. చూడండి ఫ్రెండ్స్, ఫ్లెక్సీ ఎంత పెద్దగా ఉందో, చాలా పెద్దగా అయితే ఉంది. ఇటు చూడండి ఆంజనేయ స్వామి ఫ్లాగ్ కూడా తెచ్చాము పెద్దది. ఆల్మోస్ట్ పూజ ఇక్కడ కూడా స్టార్ట్ చేసేసాము మేము. ఇక్కడ పూజ స్టార్ట్ అయ్యింది. తాతయ్య ఫ్రెండ్స్ మేమందరం అయితే ఉన్నాము. నేనైతే కొబ్బరికాయ అయితే కొడతాను. అందరికీ వచ్చిన డౌట్ ఏంటంటే ఏడాదికి 2 సార్లు Hanuman Jayanti ఎందుకు వస్తుందని చెప్పి, దాని గురించి నేను మీకు ఇప్పుడైతే చెప్తాను. ఇప్పుడే నేనైతే కొబ్బరికాయ అయితే పగలగొట్టేశాను. ఏడాదికి 2 సార్లు Hanuman Jayanti ఎందుకు వస్తుందంటే, నేడు చైత్రశుద్ధి పౌర్ణమి, హనుమంతుడు లంకలో సీతమ్మను కనుగొని ఆ నగరాన్ని దహనం చేసిన రోజు కాబట్టి మనము ఈ రోజు అయితే మనము Hanuman Jayanti అయితే జరుపుకుంటాము. ఆ ఘటనకి గుర్తుగా ఈ ఏటా ఈ తేదీన Hanuman Jayanti విజయోత్సవమని ఈ Hanuman Jayanti జరుపుకోవడం అయితే జరుగుతుంది. ఇంకోసారి మనము Hanuman Jayanti ఎప్పుడు జరుపుకుంటామంటే పరాశర సంహిత ప్రకారము వైశాఖ మాసం బహుళ పక్షము దశమి రోజు స్వామివారి జన్మించారు. ఆ తేదీన జన్మోత్సవము జయంతిగా మనమైతే జరుపుకుంటాము. ఆ డేట్ ఎప్పుడంటే మే 22న అసలు శిశులైన Hanuman Jayanti. ఈరోజు ఏంటంటే హనుమంతుడు లంకని దహనం చేసి సీతమ్మని కనుగొన్న రోజున మనము అయితే ఇలా Hanuman జయంతిగా జరుపుకుంటాము. విజయోత్సవము Hanuman జయంతి లాగా అయితే జరుపుకుంటాము. ఆ పూజ కూడా కంప్లీట్ అయ్యింది, హారతి కూడా ఇచ్చేసాము. చాలా మందికి అయితే ఇప్పుడు ప్రసాదం ఇవ్వాలి. పూజ కంప్లీట్ అయ్యింది, ప్రసాదం కూడా మేమైతే ఇచ్చేస్తున్నాము పిల్లలందరికీ. చూశారు కదా కేసరి. ఓకే, ఫైనల్లీ సక్సెస్ఫుల్గా అయితే పూజ కంప్లీట్ అయిపోయింది. గాలి మాత్రం బీభత్సంగా ఉంది. సక్సెస్ఫుల్గా Hanuman Jayanti అయితే మేమైతే కంప్లీట్ అయితే చేసాము. మీరందరూ అయితే చూశారు కదా, చాలా మంచిగా అయితే జరిగింది. పూజ కూడా కంప్లీట్ అయ్యింది. మన ఆంజనేయ స్వామి టెంపుల్ స్వామివారి పూజ కంప్లీట్ చేసుకున్న తర్వాత మనము మన ఫ్లెక్సీ దగ్గర అయితే పూజ అయితే చేసాము. చాలా మంచిగా అయితే కంప్లీట్ అయ్యింది. చాలా మంది పెద్దలు కూడా వచ్చారు, ఫ్రెండ్స్ కూడా చాలా మంది అయితే వచ్చారు. చాలా మంచిగా అయితే కంప్లీట్ జరిగింది. ఈ రోజు వ్లాగ్ అయితే ఇలా అయితే తీసాను. మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కానీ తప్పకుండా మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న గంట సింబల్ అయితే యాక్టివేట్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Stay tune, bye.
మేము ఏ ఏ సామాన్లు తెచ్చామో అన్నీ మళ్ళీ రిటర్న్ ఎవరికి వాళ్ళైతే ఇచ్చేస్తాము. ఎందుకంటే మళ్ళీ మనకి బ్యాడ్ నేమ్ అనేది రాకూడదు. ఎక్కడి నుంచి ఏ ఏ సామాన్లు తెచ్చామో మళ్ళీ రిటర్న్ అయితే ఇప్పుడైతే ఇచ్చేస్తాము. ఎలాంటి ఇబ్బంది ఉండకూడదు. నాతో పాటు ఉన్న నా ఫ్రెండ్స్ కూడా బ్యాడ్ నేమ్ రాకూడదు. అందుకని ఎవరిది వాళ్ళకి ఇచ్చేస్తాము. ఇంకో ఏంటంటే మా ఫ్రెండ్స్ చాలామంది దూరం దూరంలో ఉన్నారు, ఎవరి వర్క్లో వాళ్ళు దూరం దూరం ఉన్నారు. ఒక్క ఫోన్ కాల్ చేస్తే వాళ్ళైతే మంచిగా అయితే సపోర్ట్ చేశారు. ఈ Hanuman జయంతిని మంచిగా అయితే మేమైతే సక్సెస్ అయితే చేసామని నేనైతే అనుకుంటున్నా. రాని వాళ్ళ తరపు నుంచి కూడా నేను స్వామివారిని అయితే మంచిగా అయితే కోరుకున్నా. అందరూ హ్యాపీగా ఉండాలి, మంచిగా ఉండాలి, ఎవరి వర్క్లో వాళ్ళు తప్పకుండా సక్సెస్ అవ్వాలి. ఓకే ఫ్రెండ్స్, అందరూ బాగుండాలి, అందరూ అయితే నేనైతే ఉండాలి. Okay, bye bye.